నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, పండగలు వస్తున్నాయి, పబ్బాలు వస్తున్నాయి అంటే అసలు సిసలు ఎంటర్టైన్మెంట్ మగవాళ్ళకి, ఆడవాళ్ళు కూడా మరి ఏమైనా అతీతులు కాదేమో తెలియదు, నేను మాత్రం కమెంట్ చేయను. కానీ సరే, ఎవరైనా జెండర్ని పక్కన పెట్టేస్తే అసలు సిసలు ఎంటర్టైన్మెంట్ మందు కొట్టడం కదా, చూస్తూ ఉంటారు కదా, సురాపానం.
సురాపానం.
యా, కొంచెం బెటర్గా చెప్పారు. ఈ సురాపానం మందు కొట్టడం ఏదైతే ఉందో, రాత్రి తాగడం ఒక బ్యాచ్ అయితే, పొద్దునే మొదలెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు బ్రష్ చేయటంతో స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
బ్రష్ కూడా చేయరమ్మా, బ్రష్ కూడా చేయకుండా నిద్రమత్తుతో దానికి ఒక మంచి పేరు పెడతారు, హ్యాంగ్ ఓవర్ పెగ్.
అమ్మ బాబాయ్, అబ్బా బాబా. సరే, తర్వాత మధ్యాహ్నం పూట మొదలు పెట్టుకునేటటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. అసలు సూర్య ఉపాసనలో ఉన్నారు మీరు, ఈ అపచారం ఏదైతే ఉందో ఎటువంటి పరిణామాల్ని తీసుకొస్తుంది అటు ఆ వ్యక్తికే కాదు కుటుంబ సభ్యుల మొత్తానికి కూడా అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇది ఫ్యామిలీ కూడా మొత్తం అంతా అదో పెద్ద అది ఒక రెస్పెక్ట్ లాగా చూస్తారు. అసలు అర్థం కాదు మరి మన బ్రాటప్లో మనకు అది తెలియదు కాబట్టి విచిత్రంగా మనకు అనిపించవచ్చు. బట్ అదే బ్రాటప్లో చిన్నప్పటి నుంచి అదే సాంప్రదాయంలో ఉన్న వాళ్ళకి వీళ్ళేంటి ఇట్లా మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు. కానీ శాస్త్రం అంటూ ఒకటి ఉంది, అది ఒకటి చెప్పింది ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి. ఏం చెప్తాం సార్, ఈ మందు కొట్టడం సమయ ఇవి లేకుండా, విచక్షణ లేకుండా బిహేవ్ చేయడాన్ని ఎటువంటి పరిస్థితులకి దారితీస్తుంది?
ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందంటే కోటీశ్వరుణ్ణి బికారం చేస్తుంది. మనకి పంచమహాపాతకాల్లో ఇది ప్రథమంగా సురాపానం అనేది ప్రథమంగా తీసుకుంటుంది. పంచమహాపాతక 5 పాతకాల్లో చేసే పొరపాట్లలో ఇది ప్రధానంగా ఉంటుంది. అంటే దీనివల్ల విచక్షణని కోల్పోయి విపరీతమైనటువంటి క్రేవింగ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఆల్కహాల్ తీసుకోవడం మొదలుపెట్టారో ఎసిడిక్ నేచర్ పెరిగి అక్కడ చుట్టూ అంటే పెట్టే పదార్థాలు స్టఫింగ్ ఏదైతే ఉందో దాని మీద విపరీతమైనటువంటి వ్యామోహం. ఎప్పుడైతే ఆ వ్యామోహం కొంచెం మారిందో మన బాడీలో సల్ఫర్ అనేది ప్రకోపం చెందుతుంది. సల్ఫర్ విపరీతంగా పెరిగిపోతుంది. ఆ విపరీతంగా పెరిగిపోవడం వల్ల దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం బ్రెయిన్ అసలు అంటే అపరిమితంగా ప్రవర్తించడం మొదలు పెడుతుంది. అప్పటి వరకు ఏం గుర్తురావు, చాలా బాగుంటాడు. ఈ పాతవన్నీ కుండలిని శక్తి జాగృతం అయితే ఒక మనిషి ఒక యోగిగా ఎలా మాట్లాడతారో ఇతను యోగులకే యోగిగా మారిపోతాడు. ఇతనిలోంచి చర్చ
అది మారతాడా వాడి ఫీలింగ్? నేను ఇప్పుడు మందు కొట్టాను కాబట్టి I can talk అనేది అది ఏమన్నా సైకలాజికల్ గా అట్లా అనిపిస్తుందా? నిజంగానే మారతాడా?
100% అంటే ఆ ప్రభావం, ఆల్కహాల్ యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆటోమేటిక్గా అది తన మీద ప్రభావాన్ని చూపించి కొంతవరకు ఇస్తుంది.
కొంచెం ఉంటుంది.
దీనికి ఇంతకుముందు మాట్లాడుకుని ఉంటారు కదా, తాగితే ఏవైనా చెయ్యొచ్చు,
నేను మనిషిని కాదు, నేను అసలు మనిషిని కాదు, ఇట్లా
ఇలాంటివన్నీ ఎక్కువ విని ఉండడం వల్ల అప్పుడు తనలో నిద్రావస్థలో ఉన్నటువంటి శక్తి
అంతకుముందు కుక్కిన పేనులా ఉంటాడు వాడు.
అంటే ఇది ఎలా వచ్చిందంటే అమ్మా, ఇప్పుడు మరి సురాపానం అని అన్నాం, సురలు దీన్ని తీసుకునేవారు, అది పులియబెట్టినటువంటి పదార్థాలు, ఫ్రూట్స్, వాటి నుంచి తయారు చేసింది. ఇప్పుడు అది పూర్తిగా మారిపోయి ఇది ప్రమాదం, అనారోగ్యం.
మారిపోయింది.
మీరు ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా ప్రాణ నష్టం జరిగింది ఇవి తాగడం వల్ల. అంటే చాలా చీప్ క్వాలిటీ ఇవన్నీ చేయడం వల్ల. శుభ్రంగా ద్రాక్ష పళ్ళని పాత బెల్లంలో పులియబెడితే అద్భుతమైనటువంటి వైన్ తయారవుతుంది. పులియబెట్టబడినటువంటి సురాపానం దాంట్లో ద్రాక్షతో చేస్తారు. దానివల్ల ఏం పెద్ద అసలు దానివల్ల నష్టమే ఉండదు. దానివల్ల గుడ్ బ్యాక్టీరియా, గట్ హెల్త్ బాగుంటుంది. అది కూడా పరిమితం, ఒక స్టేజ్ దాటి దేన్ని కూడా తీసుకోకూడదు. ఇది ఇంకా మరీ దారుణం. ఇక మీరన్నట్టు మన దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పండగ అంటే మందు పొంగించడమే, మందు బాటిల్స్ పగలడమే, ఇవే. ఇప్పుడే అది ఏదైనా పరిమితంగా ఉంటుంది అంటే అది అవధులు మించి ప్రాణాపాయ స్థితికి, ఆస్తుల్ని తాకట్టు పెట్టే స్థితికి తీసుకెళ్ళిపోతుంది. అసలు అది శాస్త్రం దీన్ని పూర్తిగా నిషిద్ధం. ఇక కొంతమంది అంటే ఇప్పుడు దాన్ని కొంచెం మనం మార్చుకుంటూ ఉంటాం, లోకానికి తగ్గట్టుగా మారుచుకుంటూ తీసుకొచ్చి, ఇక హెవీగా అంటే మిలిటరీలో ఉండేవాళ్ళు, శీతల ప్రదేశాల్లో ఉండేవాళ్ళు అక్కడ ఉన్నటువంటి టెంపరేచర్ని maintain చేయడం కోసం అక్కడ వాళ్ళకి అవసరం.
It's different. Yeah, అక్కడ that is different అసలు.
అంటే వాళ్ళు సత్వతము రజోగుణాల్లో రజోగుణప్రదంగానే ఉండాలి, లేకపోతే యుద్ధం అక్కడ రక్షణ వ్యవస్థ అనేది ఉండదు. కాబట్టి వాళ్ళకు కొంతవరకు
వాళ్ళతో మనకి ఎట్లా కంపారిజన్?
ఇప్పుడు అంటే తాగొచ్చు అన్నారు అంటే వాళ్ళు తాగొచ్చు అంటే వాళ్ళు తాగొచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించి కొంతవరకు అది కూడా తప్పే, చేయలేవు కదా.
ఆయన ఫైట్ చేస్తాడు, నువ్వు ఫైట్ చేస్తావు వెళ్ళి.
వాళ్ళు దానికోసం వాళ్ళ మనస్సుని ఆ రకంగా కాఠిన్యంగా మార్చుకోవాలి కాబట్టి తాగుతుంటారు. ఇప్పుడు నువ్వు చేసి ఇక్కడ ఇది ఇక్కడ కూడా యుద్ధం జరుగుతుంది. తర్వాత తాగిన తర్వాత ఏం యుద్ధం అంటే, అయితే నీ ప్రాణం పోద్ది, లేకపోతే నువ్వు తాగిన మొత్తం అవతల వాడి ప్రాణానికి ప్రమాదం తీసుకొస్తుంది, నీ కుటుంబం నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది.
ఇంకా సమయాల విషయాన్ని గురించి కూడా చెప్పండి సార్. ఎప్పుడు పడితే అప్పుడు తాగడానికి.
అసలు 100% ఇది పగటిపూట తాగితే ఇక పంచమహాపాతకాలకి ఇంకొక 10 అంతలు పాపాన్ని అంటగట్టినట్టు అవుతుంది. పగటిపూట మద్యపానం తీసుకోవడం అనేది చాలా దోషం. నాకు అంటే నేను మొహం మీద తిట్టేస్తాను ఎవరన్నా ఆ టైంలో ఫోన్ చేసినా, లేకపోతే నేను ఆ టైంలో ఎవరికైనా ఫోన్ చేసి ఇలా ఉన్నానన్నా అసలు క్షమించకూడదు, సర్వనాశనం.
అవునా?
మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, కట్టి కుడిపేస్తుంది అంటారు కదా, అలా లోపలికి నువ్వు తాగిన ఆల్కహాలే నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. చాలామంది ఏం చెప్తారంటే, మేము ఒక సిట్టింగ్కి వెళ్ళాల్సి వచ్చింది, ఒక పంచాయతీకి వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఒక డీల్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళు, నువ్వు చేసేది ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మెరుగుపరుచుకోవడానికి. ఇది తాగితేనే ఈ మీటింగ్ సక్సెస్ఫుల్ అంటే నువ్వు వేస్ట్. అది నీ జీవితాన్ని సంకనాగించుకుని నువ్వు భ్రష్టుడు అయిపోయి ఒక 1000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ తెస్తే లాభం ఉంది?
ఇంకా ఒక బ్యాచ్ ఉంటుంది సార్, ఒక నలుగురు ఐదుగురు కూర్చుని ఉంటారు. ఒకడెవడో తాగట్లేదు అనుకుందాం, వాడికి అసలు అలవాట్లేదు, ఇంట్లో ఉన్న ఇబ్బంది. అంటే నువ్వు మంచోడివి, మేము ఎదలమా, నువ్వు తాగు అని చెప్పి వీళ్ళు ప్రోత్సహిస్తారు. ఈ బ్యాచ్ని అట్లాంటి వాళ్ళతో తిరగటం అనేది డెఫినెట్ గా
అమ్మా దానివల్ల వందల కోట్లు లాభం వస్తుందన్నా అలాంటివి చేయటం విరుద్ధం, అనవసరం, నిలబడదు, 100% నిలబడదు.
సమంజసం కాదు.
ఇంకా తాగుబోతు మాటలు అంటారు. తాగుబోతు మాటలు అదేదో సామెతలాగా నీటి మీద తామరాకు మీద నీటి బొట్టులా ఉంటాయి, అవేమి నిజాలు కాదు. అక్కడ జరిగేవి ఏవి కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్. ఇక కమ్యూనికేషన్స్ ని పెంచుకోవటానికి అని రకరకాల సాకులు చెప్తారు.
ఇంకా మీరు ఎన్ని చెప్పినా ఆ సిట్టింగ్లో కూర్చుంటేనే, వాళ్ళతో పాటు తాగితేనే మా స్నేహం బలపడుతుంది అనుకుంటే ఆ మత్తు దిగిన తర్వాత అయిపోతాయి, శాశ్వతాలు కాదు.
అసలు ఎన్ని చెప్పినా ఇంకా యా యా అంతే, నాన్ సెన్స్ కదా, non sense, Non sense.
100% nuisance, non sense.
కుటుంబం ఎట్లా అంటే మరి ఇప్పుడు ఇదంతా జరిగిపోతుంది, ఓకే పక్కన పెట్టేద్దాం ఇది. ఆ ఇంటి యజమానురాలు ఖచ్చితంగా బాధపడుతూనే ఉంటుంది.
ఏ స్త్రీ అంటే ఏ స్త్రీ కూడా తన భర్త తాగుబోతు ఎవరూ కోరుకోరు, తన బిడ్డ తాగుబోతు కావాలని ఏ తల్లి కోరుకోరు.
అవ్వాలి అని ఎవరు అనుకోరు డెఫినెట్లీ. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
అంటే భగవంతుడిని శరణు వేయడం అంటే దీనికి అత్యుత్తమైనటువంటి ఉపాయం ఏంటంటే, ఇవాళ మనం ఇది మాట్లాడుకుంటామనేనేమో, నేను దీనికి సంబంధించిన కొన్ని వీడియోస్ చూడడం జరిగిందేమో, సల్ఫర్ డెఫిషియన్సీ లేదా సల్ఫర్ మోతాదు అధికం, సల్ఫర్ పాడవటం. దీనికి ప్రధానమైనటువంటి కారణం నాకు అర్థమైంది ఏంటి అంటే, పంచదార అధికంగా తిన్న వాళ్ళకి ఈ ఆల్కహాల్ ఎడిక్షన్ అనేది ఉంటుంది, బాగా ఎక్కువ ఉంటుంది. మీ ఇళ్లలో మీ బిడ్డల్ని మీ భర్తల్ని మార్చుకోవాలనుకుంటే వాళ్ళలో ఆ బలహీనత పూర్తిగా పోవాలి, వాళ్ళకి ఆ సంకల్ప శక్తి ఉంటే మీరు బాగా విపరీతంగా మీ ఇంట్లో వాడేటువంటి పదార్థాల్లో ప్రధానంగా మనకి అల్లం బాగా ఎక్కువ తీసుకోవాలి, శొంఠి, అల్లము శొంఠి బాగా ఎక్కువ తీసుకోండి.
ఓకే,
బాగా ఇంకా ఎక్కువగా ఉంది గోమూత్రాన్ని తీసుకోవడం ద్వారా ఈ వ్యసనం బారి నుంచి మీ పిల్లల్ని బయటికి తీసుకురాగలుగుతారు.
వాళ్ళు వినరు కదా, తాగరు కదా, ఎలా?
అదే ఓకే. అందుకే ఇప్పుడు మీరు అల్లం ఎక్కువ వాడండి కూరల్లో, ఆ స్పైసీనెస్ కోసం.
కూరల్లో ఎక్కువ
పచ్చిమిర్చి ఈ ఉన్న కోరికలను అధికంగా పెంచేస్తుంది.
తగ్గించాలి.
పచ్చిమిర్చి తగ్గించడం కదా, మానేయాలి పూర్తిగా.
కారం ప్లేస్లో
మిరియాల పొడి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు. వీటిని పెంచండి, డెఫినెట్గా మార్పు వితిన్ 2-3 మంత్స్లో చూస్తారు. అల్లం బాగా తీసుకోవాలి. సొంటి టీలో సొంటితో టీ పెట్టండి, తాగుతారు.
అవును.
అలాగే కూరల్లో అల్లం ఎక్కువ వాడండి, దాల్చిన చెక్క ఎక్కువ వాడండి.
సల్ఫర్ని బ్యాలెన్స్ చేస్తుందా ఇది?
సల్ఫర్ బాగా ఎక్కువై పాడైపోతే దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, తక్కువగా ఉంటే కూడా బ్యాలెన్స్ చేస్తుంది సల్ఫర్.
వస్తుంది.
అలాగే అరటిపళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అలా అరటిపళ్ళలో కూడా సల్ఫర్. మీకు ఆల్కహాల్ ఎడిక్షన్తో బాధపడే వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ చర్మాన్ని బట్టి మనం చెప్పేయచ్చు వీళ్ళకి ఆల్కహాల్ ఎడిక్షన్ ఉంది, సల్ఫర్ డెఫిషియన్సీ ఉంది.
ఉంది.
సల్ఫర్ పాడైపోతే పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంటుంది.
ఓ ఓకే.
చర్మ వ్యవస్థ పాడైన వాళ్ళకు కూడా సహజంగా ఆల్కహాల్ అలవాటు లేదు, ఇంకోటి ఏదో ఎడిక్షన్ ఉంటుంది. ఎడిక్షన్ అనేది సల్ఫర్ వల్ల వస్తుంది.
ఓ.
అది చర్మ.